Hi, hello, welcome to our channel. నేను మీ Journalist Sai. Kolikapudi Kesineni Chinni వివాదం అందరికీ తెలిసిందే కదా. అసలు ఏంటి గొడవ? అంతర్గత ప్రజాస్వామ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ తర్వాత అధినాయకత్వాన్ని పెద్దగా పట్టించుకోకుండా తమ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం రోడ్డు మీద ఎక్కే నేతలు పార్టీ ఫస్ట్ ప్లేస్లో నిలుస్తుంది తెలుగుదేశం పార్టీ. పేరుకి జాతీయ పార్టీగా చెప్పినా ప్రాంతీయ పార్టీగానే పరిగణించాలి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలకు భిన్నమైన వైఖరి tdp నేతల్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రజా సమస్యల మీద మాట్లాడేందుకు రాని తెగువ, ధైర్యం, సొంత ప్రయోజనాలు దెబ్బతిన్న వెంటనే అధినేత ఏమనుకుంటున్నారన్న సోయిగోడు లేకుండా నోటికి చేతికి పని చెప్తూ పార్టీ నిరకారంలో పడేసే నేతలకు tdp లో పెద్దగా కొదవలేదని చెప్పాలి. చాలామంది ఉన్నారు. ఇందుకు నిలువెత్తు ఉదాహరణ Tiruvuru T D P sitting M L A Kolikapudi Srinivasa Rao అని చెప్పాలి. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్న వేళల్లో ఆయనకు వ్యతిరేకంగా గళం విప్పిన కొందరు తెలుగు తమ్ముళ్లలో కొలికపూడి ఒకరు. అందుకే tdp వీరాభిమానులు ఆయన్ని అభిమానిస్తుంటారు. అయితే కూటమి సర్కార్ ఏపీ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి తరచూ ఏదో ఒక సంచలనమైన స్టేట్మెంట్లు, వివాదాస్పద వ్యాఖ్యలతో తరచూ వార్తల్లో వ్యక్తిగా మారాడు. ఆయన తీరు పార్టీకే తలనొప్పిగా మారిపోయింది మన Kolikapudi Srinivasa Rao గురించి. దీనికి తోడు సొంత పార్టీకి చెందిన ఎంపీ కేశినేని చిన్నిపై కొలికపూడి చేసే విమర్శలు తాజాగా హాట్ టాపిక్ అవుతూ ఉంటాయి. దీంతో ఆయన్ను పిలిపించిన అధిష్టానం ఆయనకు హెచ్చరికలు జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. దీంతో కొంతకాలం మౌనంగా ఉన్నట్లు చెప్తారు. అయితే ఇటీవల తిరువూరు నియోజకవర్గ బాధ్యతలను ఎంపీ చిన్నికి అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది. దీంతో తిరువూరు నియోజకవర్గ అంశాలను చిన్నియే చూసుకుంటున్నారట. ఈ దెబ్బతో కొలికపూడి మరోసారి ఫైర్ అయిపోయాడు. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడంట ఈయన. తాజాగా తిరువూరు నియోజకవర్గంలో చిన్ని పర్యటించడంతో కొలికపూడి బరస్ట్ అయిపోయినట్టు చెప్తున్నారు. అధిష్టానం ఎలా రియాక్ట్ అవుతుందన్న విషయాన్ని వదిలేసి మరీ చిన్ని మీద చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా షాకింగ్గా మారాయి. ఎన్నికల సమయంలో తాను కేశినేని చిన్నికి దాదాపుగా ఐదు కోట్లు ఇచ్చాయని చెప్తున్నాడు. దీనికి సంబంధించిన కొన్ని స్క్రీన్ షాట్లు వాట్సాప్ స్టేటస్లు పెట్టడంతో ఈ వ్యవహారం టీ కప్పులో తుఫానుగా కాకుండా సునామీగా మారిందన్న మాట కూడా వినిపిస్తూ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ తనను డమ్మీగా మార్చిన అధిష్టానంతో అమీతుమీ తేల్చుకునేందుకు కొలికపూడి సిద్ధమైనట్టు చెబుతున్నారు. తాజాగా కొలికపూడి వర్సెస్ చిన్ని వ్యవహారాన్ని పార్టీ అధినాయకత్వం సీరియస్గా తీసుకున్నట్టు సమాచారం. గతానికి భిన్నంగా ఈసారి కొలికపూడి విషయంలో పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు కఠిన నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. అయితే గీత దాటిన తమ్ముళ్లపై వేటు వేసే విషయంలో పూర్ ట్రా చాలా పూర్ ట్రాక్ రికార్డు చంద్రబాబు. కొలికపూడిని కంట్రోల్ చేసేందుకు ఎలాంటి అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారనేది ఇప్పుడు తెలుగు తమ్ముళ్లతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో కొంత సస్పెన్స్గా మారింది.